హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే అక్టోబర్ మంత్, ఇంకా ఒక 1 డే గ్యాప్ ఉంది. అక్టోబర్ మంత్లో మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుందా? యాక్చువల్లీ మీరు నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్లో ఉన్నారు. సో మీకు తెలీదు వాళ్ళతో మీకు యూనియన్ జరుగుతుందా, రీయూనియన్ అవుతుందా అనేది. సో దానికోసం అని చెప్పేసి మనం ఈ రీడింగ్ చేద్దాము, చూద్దాం. ఓకే, వాళ్ళు ప్లస్ వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు అది కూడా చూద్దాము. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు ఈ నో కాంటాక్ట్లో అది కూడా చూద్దాం అనమాట. సరేనా? ఇంకా నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక please like, share and subscribe to my channel. అలాగే నేను రీసెంట్గా టారో కోర్స్ అనేది స్టార్ట్ చేశానండి. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి 299 మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఈ టారో రీడింగ్ అనేది చెప్పబడుతుంది. ఎవరికైనా ఫాస్ట్ ట్రాక్లో షార్ట్ టర్మ్ కోర్సు 3 మంత్స్లో కంప్లీట్ చేయాలి, 1 వీక్లో కంప్లీట్ చేయాలి అలాగంటే దానికి డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. అది యూట్యూబ్ ద్వారా కాకుండా మీరు పర్సనల్గా నాకు రీడింగ్స్ ఎలా తీసుకుంటారో పర్సనల్ రీడింగ్స్ అలాగా నేను మీ దగ్గర చార్జ్ చేసి నేను ఇది అనేది చెప్తాను అనమాట. టారో కోర్స్ అనేది చెప్తాను. సో దానిలో కూడా రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, ప్లస్ లైవ్ సెషన్స్ ఉంటాయన్నమాట. ఏదైనా డీటెయిల్స్ కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి. కాకపోతే అన్నెసరీగా మెసేజ్ పెట్టకండి. ఎందుకంటే నిన్న ఎవరో ఒక ఆమె, పెద్ద ఆమె 199 రూపీస్ పే చేసేసి, మేడం ఇంకా నాకు మీరు ఇవ్వట్లేదు, ఇంకా వీడియోస్ ఇవ్వట్లేదు, లైవ్ సెషన్ ఎప్పుడు, నా పర్సనల్ క్వశ్చన్స్ అడగాలి అది ఇది అంటే, అమ్మ పర్సనల్ క్వశ్చన్స్కి పర్సనల్ రీడింగ్ తీసుకోండి. 199 రూపీస్కి నేను ఎవరికి కూడా పర్సనల్ రీడింగ్ అనేది చెయ్యను. ఓకే, ప్లస్ టారో కోర్స్ అనేది కూడా 299 నుంచి అనేది చెప్పాను. మీ అందరికీ నాకు ఒక విజ్ఞప్తి అండి, మీకు అట్లీస్ట్ మినిమం నాలెడ్జ్ ఉండాలి, మినిమం ఎడ్యుకేషన్ ఉండాలి, యూట్యూబ్ అంటే ఏంటో తెలియాలి, ఇంగ్లీష్ చదవడం రావాలి. ఎందుకంటే మీరు నాకు చెప్పకుండా మీరు పే చేస్తున్నారు, పే చేసినాక నా పైన కూర్చొని నాకు ఇది తెలియలేదు అది తెలియలేదు అంటే దానికి నేను బాధ్యురాలను కాదమ్మా. మీరు ముందుగా యూట్యూబ్ గురించి తెలుసుకోండి, మెంబర్షిప్ అంటే ఏంటని తెలుసుకోండి, ఇంగ్లీష్ చదివేది తెలుసుకోండి. ఆ తర్వాత ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఇంగ్లీష్లో ఉంటాయి యూట్యూబ్లో, అవి చదువుకున్నాక మీరు పే చేయండి. అంతేగాని మీరు పే చేసి నా దగ్గరికి వస్తే, నేను నిన్న ఒక ఆమెకి డబ్బులు వెనక్కి ఇచ్చాను. ఎందుకంటే ఆవిడకి తెలియట్లేదు, ఆవిడకి ఇంగ్లీష్ రాదు, వాళ్ళ కొడుకు పే చేశాడంటే డబ్బులు. ఇంకా నాకు మెసేజ్ల మీద మెసేజ్లు అనమాట. నాకు టారో కోర్స్ ఎప్పుడు నేర్పిస్తారు, లైవ్ రీడింగ్ ఎప్పుడు నేర్పిస్తారు, నేను నా పర్సనల్ క్వశ్చన్స్ అడగాలి. సో ఇటువంటి వాళ్ళైతే దయచేసి మీరు ఈ కోర్సు వద్దు, మెంబర్షిప్ వద్దు, ఏమొద్దండి. మీరు సైలెంట్గా మీ పని మీరు చూసుకోండి. మీకు కావాలంటే ఈ ఫ్రీ రీడింగ్స్ ఏవైతే రోజు పెడుతున్నానో ఆ వీడియోస్ చూసుకోండి. మీకు చదువు వచ్చి ఇంగ్లీష్ చదవగలను అనుకుంటే, మీకు యూట్యూబ్ అంటే ఏంటో అర్థమైతే కనుక అప్పుడు మాత్రమే మెంబర్షిప్కి జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇది నాకు పెద్ద హెడేక్ అయిపోయింది. నిన్న నైట్ 11 o'clock వరకు చాటింగ్లు, సో ఇంకా మిగతా పనులన్నీ మానుకొని వీళ్ళతో చాటింగ్లు చేస్తా కూర్చున్నాను నేను. సో ఇదండి, అయిపోయింది. కానీ ఇంకా మనం మన రీడింగ్లోకి వచ్చేద్దాము. మీ పర్సన్ పేరుని తలుచుకోండి, మీ పర్సన్ గుర్తు తెచ్చుకోండి. No contact, no communication. So చూద్దాము ఈ అక్టోబర్ మంత్లో మీకు ఇద్దరికి రీయూనియన్ జరుగుతుందా లేదా అనేది మనం ఈరోజు చూద్దాం. ఓకేనా? So be ready. Energy exchange కోసం లైక్, షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ కామెంట్ చేయండి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, thank you so much అండి. సో మీ ప్రతి కామెంటు నేను చదువుతున్నాను, ప్రతి కామెంట్ లైక్ చేస్తున్నాను, మ్యాక్సిమం నేను రిప్లై చేస్తున్నాను. ఓకే, నా యూట్యూబ్ ఎంగేజ్మెంట్ అనేది చాలా బాగుంది ఈ మధ్యలో, ఎందుకంటే నేను జాబ్ లేదు కాబట్టి, జాబ్ వదిలేసాను కాబట్టి ఫుల్ టైం నేను యూట్యూబ్లోనే స్పెండ్ చేస్తున్నాను. ఓకేనా? ప్లస్ అది కాకుండా నాకు ఒక స్టార్టప్ బిజినెస్ ఉంది, అది ఇది రెండు కలిపి నేను చూసుకుంటున్నాను అనమాట. సరేనా? So let start the reading. నన్ను సపోర్ట్ చేస్తున్న నా సన్ టారో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ వ్యక్తి మీ గురించి ప్రస్తుతానికి ఏం ఆలోచిస్తున్నారు? నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్లో Temperance, the Empress, the Tower. Okay, ముందుగా నేను ఇక్కడ రాసులు చెప్తానండి. రాసులు వచ్చి ధనుసు రాశి ఎక్కువగా క్లియర్గా కనబడుతుంది. ధనుసు రాశి కాకుండా ఫైర్ సైన్స్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. మళ్ళా ధనుసు రాశి ఆల్రెడీ చెప్పేశాను కదా, మేషం, సింహం కూడా కనిపిస్తూ ఉంది. అది కాకుండా కుంభరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి కూడా నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట. సో మేజర్ ఆర్కానాస్ అనేవి ఇక్కడ వచ్చాయి. సో మేజర్ ఆర్కానాస్ వచ్చాయి అంటే కనుక చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. ఓకే, సో వాళ్ళ లైఫ్లో మీరు అనేది చాలా ఇంపార్టెంట్ పర్సన్ అనమాట. అంటే మీరు ఏమైనా లైట్ అంటే మిమ్మల్ని లైట్ తీసుకునే మనిషి కాదు, మీరు చాలా చాలా ఇంపార్టెంట్ మనిషి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసినవే మేజర్ ఆర్కానాస్. ఆ మేజర్ ఆర్కానాలో కూడా మనకి టెంపరెన్స్ అనేది వచ్చింది. సో టెంపరెన్స్ అనేది ఏంటంటే ఒక అర్ధనారీశ్వరులు. ఓకే, అంటే స్త్రీ పురుషులు, feminine and masculine energy. So అంటే ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఈక్వల్గా చూస్తున్నారు. సో వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో మీకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో వాళ్ళని వాళ్ళు ఎంత ప్రేమించుకుంటున్నారో మిమ్మల్ని కూడా అంతే ప్రేమించుకుంటున్నారు. అంటే equal give and take balance అనేది వాళ్ళు మీ దగ్గర నుంచి కోరుకుంటున్నారు. కొంతమందికి ఆల్రెడీ ఈ వ్యక్తి మీ మ్యారీడ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే నా రీడింగ్స్ అందరికీ వర్తిస్తాయండి. The crush, lover, boy friend, girl friend, wife, husband ఎవరికైనా వర్తిస్తుందండి. సేమ్ సెక్షువల్ జెండర్ కూడా వర్కౌట్ అవుతుంది. మొన్న ఎవరో కామెంట్ పెట్టారనమాట, వాళ్ళకి same partner, same sexual partner ఉన్నారంట. నేను అన్నాను ఎవరికైనా ఎమోషన్స్ కనెక్ట్ అయ్యి ఎనర్జీస్ కనెక్ట్ అయితే నా రీడింగ్స్ అనేవి ఎవరికైనా వర్తిస్తాయి. ఓకే, సో వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని వాళ్ళ ఏమంటారు, లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామిగా చూస్తున్నారు. వాళ్ళ పిల్లలకి తల్లిగా, పిల్లలకి తండ్రిగా చూస్తున్నారు. సో మిమ్మల్ని ఏంటంటే ఒక మంచి హై లెవెల్లో చూస్తున్నారు. అంటే మీకు అందం ఉంది, మళ్ళా డబ్బు ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, మీరు హ్యాండ్సమ్గా ఉంటారు మగవారైతే కనుక. సో ఇది గ్రోత్ అనేది ఉందన్నమాట. అంటే ప్రస్తుతానికి మీరు ఏదో గ్రో అవుతున్నారు. మేబీ మీకు అది జాబ్ ఏమైనా కొత్త జాబ్ దొరికిండొచ్చు, లేదంటే జాబ్లో ప్రమోషన్ వచ్చి ఉండొచ్చు, లేదంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి ఉండొచ్చు, లేదంటే మీపై మీరు ఏమైనా వర్క్ చేసుకొని సెల్ఫ్ గ్రోత్ అయి ఉండొచ్చు. సో అవన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఒక టవర్ మూమెంట్ జరిగింది, దాన్నే పదే పదే ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా ఒక పరువు నష్టం అని చెప్పచ్చు, ఒక డార్క్ ఎనర్జీ, ఒక క్లౌడీ ఎనర్జీ. సో వాళ్ళకి ఏంటంటే అవన్నీ గుర్తొస్తున్నాయి. ఏదైతే అసలు అంటే వాళ్ళు ఊహించినది ఒకటి, జరిగింది ఒకటి అనమాట. వాళ్ళు మిమ్మల్ని కలిసినప్పుడు, మొదటిసారి కలిసినప్పుడు వాళ్ళు చాలా ఊహించుకున్నారు. సో మా లైఫ్ ఇలా ఉంటుంది, మేము ఇలా ఉంటాము, మాకు మ్యారేజ్ అవుతుంది, లేదంటే పిల్లలు పుడతారు. సో ఇలాగా రకరకాల వాళ్ళు ఏదో ఒకటి ఊహించుకున్నారు. సో అవి ఏమీ జరగకుండా సడన్గా ఎండ్ అయిపోయింది మీ కనెక్షన్ అనేది. సడన్గా నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్లో వచ్చేసారు. సో దానివల్ల ఏంటంటే వేరే వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు, 10 మందికి తెలిసింది, పరువు నష్టమైంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి చాలా బాధగా ఉందన్నమాట. ఎందుకు ఇలా జరిగింది, ఏంటి అసలు నేను ఈ వ్యక్తిని ఎందుకు కలిశాను, కలిసినాక ఎందుకు ఈ విధంగా మళ్ళా సపరేట్ ఎందుకు అయ్యాము అని చెప్పేసి వాళ్ళు తీవ్రంగా ఆలోచిస్తున్నారనమాట. సో వాళ్ళకి బాధ కూడా ఉంది, బాధ ఉంది, పెయిన్ ఉంది, కొంచెం ఇది డెస్పిరేషన్ ఉంది. అంటే ఫిజికల్గా కూడా మిమ్మల్ని కలవలేకపోతున్నాను, మిమ్మల్ని టచ్ చేయలేకపోతున్నారు అని చెప్పేసి ఒక డెస్పిరేషన్ ఉందన్నమాట. అంటే తట్టుకోలేకపోవటం అనేది ఉంది. కాకపోతే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఎలాగోలాగా మళ్ళీ మీ దగ్గరికి వస్తే బాగుండు, ఎందుకంటే బ్యాలెన్స్ కావాలని కోరుకుంటున్నారు, గ్రోత్ కావాలని కోరుకుంటున్నారు. ఈ కనెక్షన్లో మీతో పాటు ముందుకు వెళ్ళాలి, మీతో పాటు వాళ్ళు జర్నీ చేయాలి అనేది అయితే వాళ్ళు క్లియర్గా కోరుకుంటున్నారు. ఇప్పుడు చూద్దాము. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇలా కొడతాను కదా, దానికి కూడా ఎవరో కామెంట్ పెట్టారనమాట. అదేంటంటే మన ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవ్వాలని చెప్పేసి, ఓకేనా. సో మనం ఏదైనా మంత్రం తీసుకున్నాం అనుకోండి, ఇనిషియేషన్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు అని చిటికి వేస్తారు మనకి మంత్రం చెప్పినప్పుడు. అదేంటంటే మనల్ని డీప్ ధ్యానంలో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఆ మంత్రం చెప్పినప్పుడు చిటిక వేస్తారు. చిటిక వేసినప్పుడు మనం ఉలిక్కి పడతాము. ఉలిక్కి పడినప్పుడు ఏమవుతుందంటే అది మన మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది, ఆ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. సేమ్ వే టారోకి కూడా మనం ఎప్పుడైతే కార్డ్స్ని ఇలా ఇలా కొట్టామో కార్డ్స్ మన ఎనర్జీకి కనెక్ట్ అవుతాయి. సో మీరు ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే ఈ మీ పర్సన్ తలుచుకుని చూస్తున్నారో ఖచ్చితంగా రీడింగ్ అనేది మీకు రెజనేట్ అవుతుంది. ఓకేనా? చూద్దాము ఈ అక్టోబర్ నెలలో మీకు రీయూనియన్ అవుతుందా, రీయూనియన్ అవుతుందా? మీ ఇద్దరికి నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్లో ఉన్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. The Lovers, Two of Wands, Knight of Wands, Three of Wands, the Star, Page of Pentacles. Okay, bottom of the deck వచ్చేసి the emperor. Okay, cards అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. రీయూనియన్ అవుతుందా అంటే అవుతుందండి. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు వాళ్ళ పవర్లోంచి వాళ్ళ లెవెల్లోంచి కిందకు దిగాలని అనుకోవటం లేదు. సో ఇంతకుముందు వాళ్ళకి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో, ఏవైతే కండిషన్స్ ఉన్నాయో వాళ్ళు అదే ఫాలో అవుదాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళలో ఎటువంటి మార్పు లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ వేరే ఆప్షన్ ఉంది. కొంతమందికి మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కూడా అయి ఉండొచ్చు. లేదంటే కూడా వీళ్ళకి ఆల్రెడీ వేరే పర్సన్ ఉన్నారు, వాళ్ళ లైఫ్లో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉన్నారు. ప్లస్ ఒక కమిట్మెంట్ అనేది ఇచ్చున్నారు వేరే పర్సన్కి. సో మిమ్మల్ని మీరు మధ్యలో వాళ్ళకి పరిచయం అయ్యారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీరంటే విపరీతమైన attraction, passion, sexual energy, sexual feelings ఇవన్నీ వచ్చాయన్నమాట. సో వాళ్ళు మిమ్మల్ని ప్రేమించడంలో అంటే ఎటువంటి అబద్ధము లేదు. వాళ్ళు మిమ్మల్ని చాలా గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. కాకపోతే వాళ్ళ బౌండరీస్ కూడా వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా వాళ్ళకు ఉంది. వాళ్ళు ఏంటంటే తన లెవెల్కి మించి కిందకి దిగే పరిస్థితులు అయితే లేరు. ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ అనేది కూడా చిన్న ఒక ప్లేయర్ ఎనర్జీ కనిపిస్తుంది. వాళ్ళు ఏమంటారంటే, నాకు నువ్వంటే ఇష్టము, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ అవతల వ్యక్తి కూడా నాతో పాటే ఉంటారు, అది నీకు ఓకే అయితే కనుక మనం ఈ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేద్దాం. ఈ వ్యక్తి ఎలా కనిపిస్తున్నారంటే చాలా కంట్రోలింగ్ అనమాట. కొంతమందికి ఈ వ్యక్తి ఏజ్లో పెద్దవారై ఉండొచ్చు, లేదంటే కూడా ఒక మెచ్యూరిటీ లెవెల్లో పెద్దవారు. ఎందుకంటే ఇక్కడ పేజ్ వచ్చింది, ఎంపరర్ వచ్చింది కాబట్టి ఈ వ్యక్తి వయసులో ఒకవేళ మీకన్నా చిన్నవారైతేనే కూడా వాళ్ళు చాలా మెచ్యూరిటీ లెవెల్స్లో చాలా బాగా ఆలోచిస్తారు. ప్లస్ అది కాకుండా వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్టు, ఈగో, మ్యానిపులేషన్ ఎక్కువ. అంటే మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది వాళ్ళకి తెలుసు. మీకు ఏం చెప్తే మీరు వాళ్ళని నమ్ముతారు, ఏం చెప్తే మీరు వాళ్ళకి అంటే వాళ్ళ మాట వింటారు అనేది వాళ్ళకి బాగా తెలుసు. సో మీకు ఏమైతే వినాలనుకుంటున్నారో అవి మాత్రమే చెప్తారు. అంత మ్యానిపులేటివ్ ఎనర్జీ. ఎందుకంటే the emperor అంటే కింగ్ ఆఫ్ కింగ్స్ అనమాట. సో ఏంటంటే ఈ వ్యక్తి అందరినీ మేనేజ్ చేసి చేసి ఆ టెక్నిక్స్ అనేవి బాగా వచ్చేసాయి. ఇమోషనల్గా ఎవరితో ఎలాగ ఆడుకోవాలి, ఎవరిని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ వ్యక్తికి కంట్రోల్ ఫ్రీక్ అనమాట. అది చెడ్డ అని అనను, కానీ వాళ్ళు ఏదైతే అనుకుంటారో ఆ పద్ధతిలోనే జరగాలి. ఆ పద్ధతి కాకుండా వేరే పద్ధతిలో జరిగితే వాళ్ళకి నచ్చదు, వాళ్ళు ఒప్పుకోరు అనమాట. వాళ్ళు ఏదైనా ఒకటి అనుకున్నారంటే ఆ వేలోనే జరగాలి. మనం ఇప్పుడు చార్మినార్కి వెళ్ళాలంటే హైదరాబాద్లో ఈ దారిలో నుంచే వెళ్ళాలి, వేరే దారిలోంచి వెళ్తే వాళ్ళకి నచ్చదు. సో ఆ విధమైనటువంటి ఒక పట్టుదల అయిన మనిషి, ఒక కంట్రోలింగ్ పర్సన్, ఒక స్టబన్ పర్సన్ అనమాట ఈ వ్యక్తి. సో ఈ వ్యక్తి 2 ఆఫ్ వాండ్స్, చాలా ఇద్దరిలో ఏ దారి ఎంచుకోవాలి అని చెప్పేసి ప్లానింగ్ చేస్తున్నారు. ఏ దారి ఎంచుకోవాలి అంటలేదు, ఇద్దరిని కలిపి ఎలా మేనేజ్ చేయాలని చూస్తున్నారు. కొంతమందికి ఈ వ్యక్తి దూరంగా కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు, నో కాంటాక్ట్లో డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీ కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. సో కానీ వాళ్ళు ఎంత దూరం వెళ్ళిపోయినా సరే మీ ఆలోచనలు అనేవి వాళ్ళకి చాలా దగ్గరలో ఉన్నాయన్నమాట. వాళ్ళు దూరం నుంచే మిమ్మల్ని చూస్తున్నారు. కిటికీలోంచి చూస్తుంది కదా ఒక ఫీమేల్ ఇక్కడ. సో కిటికీలోంచి చూస్తున్నట్టుగానే మిమ్మల్ని దూరం నుంచి చూస్తున్నారు. అంటే సోషల్ మీడియా కానీ, వాట్సాప్, ఫేస్బుక్ ఏదైనా కానీ వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నారు, వాళ్ళు ప్లానింగ్ కూడా చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్లే అనేది నడుస్తూనే ఉంది. నైట్ ఆఫ్ వాండ్స్, వాళ్ళు ఎలాగైతే వాళ్ళు ఇంతకు ముందు ఉన్నారో ఫ్లర్ట్ చేయటము ఇవన్నీ కూడా అవన్నీ వాళ్ళ లైఫ్లో జరుగుతూనే ఉన్నాయి. ఏది కూడా మీ గురించి ఆగిపోలేదు. ఓకే, ఇక్కడ తులారాశి కూడా బాగా కనిపిస్తుంది, కుంభరాశి ఆల్రెడీ చెప్పాను. ప్లస్ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఏరీస్, లియో, సాజిటేరియస్ అనేది చాలా ప్రామినెంట్గా ఉంది. మేషం, ధనస్సు అండ్ సింహం అనేది వెరీ ప్రామినెంట్గా నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఓకే, సో వీళ్ళు సక్సెస్ ఎలా సాధించాలి, 3 ఆఫ్ వాండ్స్ అనేది కూడా వాళ్ళు సక్సెస్ ఎలా సాధించాలి, ఈ కనెక్షన్లో మళ్ళీ నేను వెనక్కి ఎలా రావాలి, ఈ వ్యక్తితో మళ్ళీ ఎలాగా రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనేసి చూస్తున్నారు. కాకపోతే వాళ్ళకి ఒక నమ్మకం కూడా ఉంది, ఓకే నేను ఏం చెప్పినా ఈ వ్యక్తి నమ్మేస్తారు, ఇప్పుడు నేను ఎలా మేనేజ్ చేయాలనేది నా చేతిలో ఉందని ప్లానింగ్ అయితే డీప్ ప్లానింగ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక విధంగా అయితే రెడీగా ఉన్నారనమాట, ట్రావెల్ చేసి రావటానికి రెడీగా ఉన్నారు. ఇంకా బయలుదేరదాము అన్నట్టుగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట.
కాకపోతే మిమ్మల్ని చూసి చాలా గర్వపడుతున్నారు. అబ్బా, ఇటువంటి పర్సన్నా నేను ప్రేమించింది, ఈ వ్యక్తికి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, చాలామంది ఇష్టపడుతున్నారు, చాలామంది వీళ్ళ మంచి కోరుతున్నారు అనేసి సోషల్ మీడియాలో మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నారు దూరం నుంచి అనమాట. ఒక మీరు నిజంగానే ఒక సెలబ్రిటీ అయి ఉండొచ్చు, ఒక సోషల్ మీడియా స్టార్ అయి ఉండొచ్చు, లేకపోతే యూట్యూబ్లో మీకు ఒక ఛానల్ ఉండి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు ఏ విధంగా గ్రో అవుతున్నారు అనేది వాళ్ళు చూస్తున్నారు. కాకపోతే మెల్లి పేజ్ ఆఫ్ పెంటికల్స్ అనమాట, మెల్లిగా ఒక ముందుకు రావాలంటే కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నారు, ఏదో ఒక విషయం అయితే వాళ్ళ మనసులో ఉంది, వాళ్ళ లైఫ్లో ఒక విషయం జరిగింది, ఆ విషయం గురించి మీకు చెప్పాలని అనుకుంటున్నారు. ఓకే, సో వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు, ఇది రైట్ టైం కాదు అన్నట్టుగా వెయిట్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారు, వచ్చి ఇలాగ నేను యాక్ట్ చేయాలి, ఇలాగ నేను మాట్లాడాలి. ఓకే, మీకు అవుతుంది, మీకు ఖచ్చితంగా ఈ రీయూనియన్ అయితే అక్టోబర్ నెలలో అవుతుంది, వాళ్ళు వస్తారు. కానీ వచ్చినప్పుడు వాళ్ళు పెట్టే ప్రపోజల్ మీకు అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళు అంటారు, నా లైఫ్లో ఆల్రెడీ ఆ పర్సన్ ఉన్నారు, సో నీకు ఇష్టమైతే మనం కంటిన్యూ చేద్దాము, లేదంటే నో వరీస్, మనం విడిపోదాం. ఓకే, అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడచ్చు. సో అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారనేది మీ చేతిలో ఉంది. కాకపోతే ఈ వ్యక్తి ఏమో అలాగా చెప్తారు ఖచ్చితంగా, మీకు అక్టోబర్ నెలలో అయితే అవుతుంది, సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు మీ దగ్గరికి అనేది వస్తారు. ఓకే, వచ్చి తన విషయం అంతా చెప్తారనమాట. చూద్దాము ఇంకా వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇంకా వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఈ నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్లో వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Peace, two of swords. Hope me cards కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. Knight of wands. ఖచ్చితంగా ఈ వ్యక్తి ఒక ప్లేయర్ లాగా కనిపిస్తున్నారండి, ఎందుకంటే నైట్ ఆఫ్ వాండ్స్ 2 టైమ్స్ వచ్చిందనమాట, అంటే very very prominent. Okay, so వాళ్ళైతే ప్లే చేస్తున్నారు, కానీ చెడ్డాన్ని చెప్పలేము. ఈ కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, వెల్త్ వచ్చింది, మళ్ళా సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, మెటీరియల్ సక్సెస్ అనమాట, లవ్ వచ్చింది. ఖచ్చితంగా వాళ్ళు లవ్ అయితే చేస్తున్నారండి, దానిలో అయితే ఎటువంటి డౌటు లేదు. మెటీరియల్ ట్రబుల్. ఓకే, మొత్తం పెంటికల్స్ కూడా వచ్చిందంటే వీళ్ళు టారస్, వర్గో, కేప్రికాన్ కూడా అయ్యే అవకాశం ఉందండి. వాళ్ళు బేసిక్గా మీ ఇద్దరి సపరేషన్ కారణం no contact, no communication, main financial problems కూడా ఉన్నాయండి. మీ ఇద్దరికి ఏదైనా మనీ లావాదేవీలు కూడా ఉండొచ్చు. సో ఆ మిస్అండర్స్టాండింగ్తో కూడా మీకు ఈ సపరేషన్ అనేది జరిగి ఉండొచ్చు. అంటే మీరు వాళ్ళకి కొంచెం డబ్బులు ఇచ్చి ఉండొచ్చు, మీరు మళ్ళీ ఆ డబ్బులు వెనక్కి ఇస్తావా లేదా, సో ఆ విధమైన అనుమానం కూడా మీకు ఉండొచ్చు. సో దానివల్ల కూడా వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టారనమాట. ఓ ఈ వ్యక్తితో వస్తే కనుక మనకి ఎప్పుడు డబ్బులు డబ్బులు అని అడుగుతూ ఉంటారని చెప్పేసి వీళ్ళు మిమ్మల్ని దూరం పెట్టారు. కానీ లవ్ అనేది ఉంది. ఇక్కడ 2 ఆఫ్ కప్స్ వచ్చింది, the lovers card వచ్చింది. వీళ్ళంటే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, ప్రేమలో అయితే డౌట్ లేదు. కాకపోతే ఈ ప్లేయర్ ఎనర్జీ కూడా వాళ్ళు మానుకోలేకపోతున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ 2 of wands, 2 of swords వచ్చింది. సో వాళ్ళకి ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎవరిని చూస్ చేసుకోవాలి, వాళ్ళకిద్దరూ కావాలన్నమాట. ప్లస్ ఏంటంటే వాళ్ళు కొంతమందికి ఈ వ్యక్తి డివోర్స్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ డబ్బులు, వాళ్ళ పవరు ఇదే తప్పనించి వాళ్ళకి ఇంకా ఈ లవ్, మ్యారేజ్ వీటిపైన పెద్దగా ఇంట్రెస్ట్ అనేది లేదు. కానీ అటువంటి టైంలో మీరు అనేది పరిచయం అయ్యారు. ఇంకా వాళ్ళలో వాళ్ళకి ఇంకా వద్దు, నాకు ఈ ప్రేమ వద్దు, ఇటువంటి రిలేషన్షిప్స్ వద్దు అని సైలెంట్గా కూర్చున్న మనిషిలో మీరు ఒక ప్రేమను అనేది చిగురింపజేశారనమాట. సో దానివల్ల ఏంటంటే చాలా కాలం మీ ఇద్దరి మధ్యలో మంచి బాండింగ్ ఉండింది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండింది, డబ్బుల లావాదేవీలు కూడా ఉన్నాయి. కొంతమందికి వీళ్ళు ఆఫీస్ రిలేటెడ్ పర్సన్ అయి ఉండొచ్చు, అంటే మీ బాస్ కానీ మీ మేనేజర్ కానీ అయి ఉండొచ్చు, లేదంటే కొలీగ్ అయి ఉండొచ్చు. చాలామందికి ఇక్కడ ఇది కూడా జరిగింది, అంటే డబ్బుల లావాదేవీలు కూడా. ఎందుకంటే ఇక్కడ 10 of wands, 10 of ఇది కనిపిస్తుంది, ఏంటది పెంటికల్స్. 10 ఆఫ్ పెంటికల్స్ అంటే కూడా ఒక ఫ్యామిలీ. సో మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండడం, వాళ్ళ ఇంట్లో విషయాలన్నీ మీకు తెలియడం, వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరూ మీకు తెలియటము, సో ఇలా కూడా జరిగిందనమాట. సో మీరిద్దరూ ఆల్మోస్ట్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ లాగే ఉన్నారు. కొంతమంది లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, కొంతమందికి రోజు మీరిద్దరూ కలవడము, మాట్లాడుకోవడం, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళు మీరు ఇంటికి రావడం, ఇట్లా మీ ఇద్దరి మధ్యలో మంచి బాండింగ్ అనేది ఉండింది ప్రీవియస్గా. సో ఇప్పుడు వాళ్ళు అదే కోరుకుంటున్నారు, అదే ప్రేమ. ఎందుకంటే ఇక్కడ లవ్ కార్డ్ వచ్చింది చూసారంటే, ఇదేమో 2 ఆఫ్ కప్స్ అనమాట. సో అదే ప్రేమ అది కోరుకుంటున్నారు వాళ్ళు. మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే మళ్ళీ మనం ఆ బ్యాలెన్స్ నాకు కావాలి, ఆ ప్రేమ నువ్వు నాకు ఏదైతే ప్రేమ ఇచ్చావో ఆ ప్రేమ అనేది నాకు కావాలి, మన ఇద్దరము ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేస్తాము, నువ్వు ఈసారి నేను నిన్ను నెగ్లెక్ట్ చేయను, ఈసారి నేను నిన్ను ఇగ్నోర్ చెయ్యను, నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తుతాను, నేను కూడా నీకు ఫోన్ చేస్తాను, అది ఇది అని చెప్పేసి వాళ్ళు చాలా మన ఇద్దరము ఒక కమిటెడ్ రిలేషన్షిప్లోకి వద్దాము, ఒక ఫ్యామిలీ స్టార్ట్ చేద్దాము అనేసి వాళ్ళకైతే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు మిమ్మల్ని ఏం అడుగుతున్నారంటే, కానీ నువ్వేం ఆలోచిస్తున్నావు, అసలు నువ్వేం కోరుకుంటున్నావు, నాకు నీ విషయం అనేది తెలియట్లేదు, నువ్వేం ఆలోచిస్తున్నావు అనేది నాకు తెలియట్లేదు, అది నాకు క్లారిటీ కావాలి, నువ్వు ఒక్క సిగ్నల్ ఇస్తే చాలు నేను వచ్చేస్తాను నీ దగ్గరికి, నాకు ఆ ఒక్క సిగ్నల్ అనేది, ఆ సైన్ అనేది నాకు ఇవ్వు అని వాళ్ళు మిమ్మల్ని అడుగుతున్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే మీరు నిజంగా ఇప్పటికీ ఇంట్రెస్టెడ్గా ఉన్నారా, మీరు వెయిట్ చేస్తున్నారా, లేదంటే మీరు మర్చిపోయి మీరు మూవ్ ఆన్ అయిపోయారా, వేరే వాళ్ళతో మీరు మళ్ళీ కనెక్షన్లోకి వచ్చేసారా? సో ఇవన్నీ విషయాలు వాళ్ళకి తెలియదు అనమాట. దానికని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గర నుంచి ఒక్క సిగ్నల్ వస్తే కూడా వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి పరిగెత్తుకు రావాలనుకుంటున్నారు. కాకపోతే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏమంటే, ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయితే కనుక వాళ్ళని వదలరు, మీ కనెక్షన్ అనేది వాళ్ళు సీక్రెట్గా పెట్టాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హార్ట్ బ్రేక్ ఉంది. ఇప్పుడు మిమ్మల్ని మీకోసం అవతల వాళ్ళని వదిలేస్తే కనుక వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది, అది ఫైనాన్షియల్గా మొత్తం రెప్యుటేషన్ వైజ్. సో దానికని వాళ్ళు వాళ్ళని పార్ట్నర్ని అయితే వదలలేరు. సో వాళ్ళకి వీళ్ళకి ఏవో ఫైనాన్షియల్ లావాదేవీలు కూడా ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు ఇప్పుడు మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఈ రీడింగ్ చూసారో వాళ్ళు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, అందులో ఎటువంటి డౌటు లేదు, ఓకేనా? కానీ వాళ్ళు ఫిజికల్ వరల్డ్లో మిమ్మల్ని ఎలాగ చూపించాలనుకుంటున్నారు అనేదే ఇక్కడ ప్రాబ్లం. మీరు ఏమంటున్నారంటే, నువ్వు నిజంగా అంత ప్రేమించేలాగుంటే నన్ను పెళ్లి చేసుకో, అందరికీ పబ్లిక్గా చెప్పు మన ఇద్దరికి కనెక్షన్ ఉంది, రిలేషన్షిప్ ఉందని, ఇలాగ నువ్వు దాచిపెట్టడంలో ఉద్దేశం ఏంటి అన్నట్టుగా మీరు వాళ్ళని అడుగుతున్నారనమాట. సో అది వాళ్ళు మీకు చెప్పాలనుకుంటున్నారు, మళ్ళీ మనం కలుద్దాము, మళ్ళీ ముందులాగే ఉందాము అని చెప్పేసి మీకు చెప్దాం అనుకుంటున్నారు. ఓకే, సో ఇదండి ఈ అక్టోబర్ నెలలో మీ రీయూనియన్ జరుగుతుందా అంటే జరుగుతుంది, కానీ మీరు అనుకున్న విధంగా అయితే ఉండదు. మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఒక స్టెప్ వేయాల్సి ఉంటుంది, అప్పుడు మీరు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇదండి ఇవాళ reading. So thanks for watching, thank you so much. ఇంకా మెంబర్షిప్ కావాలంటే, టారో కోర్స్ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మీరు 299 రూపీస్ పర్ మంత్ దానికి మెంబర్షిప్ అనేది తీసుకోండి. నేను monthly 2 videos 1 live session అయితే చేస్తాను. So thank you so much అండి. Thank you, bye.